నమస్కారం. ఒక రకంగా చెప్పాలంటే ట్రంప్ తాను తీసుకున్న గోతిలో తానే పడతాడా అమెరికా అధ్యక్షుడు, రెండోది తాను ఎక్కిన కొమ్మను తానే నరుక్కుంటున్నాడా అనే మాట వస్తే నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ అధ్యక్షుడు షహబాజ్ షరీఫ్, అట్లాగే ప్రధానమంత్రి, దాంతోపాటు అధ్యక్షుడు, దాంతోపాటు అక్కడి సైన్యాధ్యక్షుడు మునీర్ను మళ్ళీ ఇవాళ కల కలిశారు ట్రంప్. మునీరే వాళ్ళ వీళ్ళిద్దరు కలిసి ఆ ట్రంప్ను కలిశారు. ఐక్యరాజ్యసమితి సమావేశానికి వెళ్ళిన వీళ్ళిద్దరు కూడా కట్టకట్టుకుని ఇద్దరు వెళ్ళారు. గతంలో మునీర్కు దావత్ ఇచ్చిన సందర్భం కూడా చూసినాం, ఏది ట్రంప్. ఇప్పుడేమో అధ్యక్షుడు సైన్యాధ్యక్షుడు ఇద్దరు కలిసి ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఎంత అవమానం అంటే ఆయన ప్రెస్ మీట్లో కూర్చున్నారు ట్రంప్, వీళ్ళేమో లోపల కూర్చుని పెట్టి ఒక గంట సభ పైగా భేటీ చేయించారు. వీళ్ళు వెళ్ళింది వేరే పనికి, అక్కడ వీళ్ళు కలుద్దామని వెళ్ళారు మర్యాదపూర్వకంగా. అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు ఆ టైంకు సరిగ్గా తయారు ఉండాలి. ఒక అధ్యక్షుడు, ఒక దేశం అధ్యక్షుడు, మిత్రదేశం అంటున్నారు పాకిస్తాన్, మనకు శత్రు దేశమైనా వాళ్ళకి మిత్రదేశమే కదా. మరి అట్లా ఒక గంట గంటన్నర సేపు వెయిట్ చేయించి తర్వాత కలిశారట. ఓవెల్ హౌస్లో, వైట్ హౌస్లోని ఓవెల్ హౌస్లో విదేశాల ప్రతినిధులు కలుస్తారు. ఆయన కలిశారు. కలిసి ఏం మాట్లాడుకుంటూ మనకు బయటకు తెలియదు. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఇండియాని ఎట్లా తిప్పలు పెట్టాలి, సుంకాల యుద్ధం చేస్తున్నాం, లొంగడం లేదు. ఇప్పుడేమో ఫార్మా ఉత్పత్తుల మీద కూడా పెద్ద ఎత్తున బ్యాన్ విధించుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ సుంకాలు విధిస్తున్నాం, అట్లా వినడం లేదు. రష్యాతో చమురు కొనొద్దు అంటున్నాం, అట్లా వినడం లేదు. రష్యాతో చమురు కొని వాడుకోవడం కాకుండా విదేశాలకు మళ్ళీ వేరే దేశాలకు కూడా ముడి చమురు ఫ్రెష్ ఫ్రెష్ చేసి మళ్ళీ రీఫైండ్ చేసి అమ్ముతున్నారు, అట్లా వినడం లేదు. ఆయుధాలు కొనొద్దంటే అట్లా వినడం లేదు. ఎట్లా ఇరుకుని పెట్టాలంటే మన శత్రువుతో కలిసి ఓ రకంగా వ్యూహాత్మకంగా ఇప్పుడు పక్కలో బల్లెలాగా మన శత్రువును తయారు చేసే క్రమంలో పాకిస్తాన్ మద్దతు ఇస్తున్నాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏమున్నది, నాలుగు డాలర్లు పడేస్తే వీళ్ళు చెప్పినట్టు వింటారని పాకిస్తాన్ విషయంలో తెలుసు. మనకి ఎన్ని తిప్పలు పెట్టినా మనం మౌనము మౌనంగా ఉంటున్నాడు మోడీ అని విమర్శలు ఎదుర్కొంటున్నా కూడా కరిచే కుక్క మొరగదు, మొరిగే కుక్క కరవదని సామెత ఒకటి ఉన్నది. మోడీ మురిగే కుక్క కాదు, కరిచే కుక్క, అవసరమైనప్పుడు కరుస్తాడు. కానీ అక్కడ ట్రంప్ అరిచే కుక్క, కరిచే పరిస్థితి లేదు, కరిచే కరవడానికి ఆయనకు ఆ శక్తి కూడా లేదంటున్నాడు. ఇప్పటికే ప్రతి జీవో, ప్రతి ఆయన ప్రొక్లమేషన్ ఆర్డర్ ఏదైనా సరే మెల్లమెల్లగా వాయిదా పడుతూ వస్తున్నాయి, లేకపోతే కోర్టులు అడ్డుకుంటున్నాయి. కనుక ఈ విషయంలో చూసుకుంటే మనకు స్పష్టంగా పాకిస్తాను అధ్యక్షుడిని, సైన్యాధ్యక్షుడిని కలవడానికి ప్రధానమైన కారణం మన భారతదేశం మీద ఒక రకంగా చెప్పాలంటే మైండ్ గేమ్ ఆడుతూ మీ పక్క శత్రువును, పక్కలో బలమైన శత్రువును నేను పిలుచుకుంటున్నాను, మాట్లాడుతున్నాను, మీరు వింటారా వినరా అని ఇంకొక రకమైన బెదిరింపు కోసమే అంటున్నాను.
ఇవాళ తాను రష్యా నుంచి దిగుమతి చేసుకున్న వస్తువుల మీద యురేనియం కానీ ఎరువులు, రసాయనిక ఎరువులు వాటి మీద మాత్రం మాట్లాడు, తాను దిగుమతి చేసుకుంటారు అమెరికా. అట్లాగే చైనాను కొట్టలేక మనం అల్కగా దొరికినవని కొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది మరింతగా ఆయన నష్టం చేస్తూ అంటున్నాను నేను. దీనిలో రెండో కోణం కూడా ఉన్నది. అంటే పాకిస్తాన్తో అమెరికా అధ్యక్షుడు ఇవాళ ఆర్థిక అంటే మన ఫైనాన్స్ పాలిటిక్స్ ఆడుతున్నాడు. అంటే గతంలో ప్రపంచ బ్యాంక్ నుంచి డబ్బులు ఇప్పించడంలో కానీ మనకు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు డాలర్లు లెక్క పెడితే, మన రూపీస్ లెక్క పెడితే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పించడంలో కానీ, ఇవాళ ఐక్యరాజ్య సమితిలో వాళ్ళు ప్రసంగించిన తర్వాత వాళ్ళు కలిసే ప్రయత్నం చేసుకుంటుంటే వాళ్ళని కలిసే క్రమంలో కూడా వ్యూహాత్మకంగా భారతదేశాన్ని దెబ్బ కొట్టడానికి మన శత్రువుని ప్రోత్సహించే క్రమం చూసుకున్నా కూడా ఆర్థికమైన పాలిటిక్స్ చేస్తూ అమెరికా తన చెప్పు చేతుల్లో పాకిస్తాన్ ఉంచుకునే ప్రయత్నం చేస్తుంది. ఇవాళ కావాల్సింది రేపు ఇరాన్ మీద దెబ్బతీయాలన్నా కూడా పాకిస్తాన్ వ్యూహాత్మకంగా పనిచేయాలి. గతంలో ఆఫ్ఘనిస్తాన్లో భంగపడ్డ పరిస్థితి ఇంకా మరొక ముందే ముప్పై ఏళ్ళు ఆఫ్ఘనిస్తాన్లో ఉండి ఏం సాధించకుండా విడిచిపెట్టి ఆయుధాలతో సహా అక్కడ విడిచిపెట్టి వచ్చిన సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటే ట్రంప్ ఈ పని చేయకపోయేవాడు. ఇక చైనా మరో రకంగా మన ఇటు పక్కన చేస్తుంది. అంటే చైనాకు చెక్ పెట్టడానికి కూడా పాకిస్తాన్ను దగ్గర తీస్తుందని ఒక వాదన వస్తుంది. నా ఉద్దేశం ఏంటంటే చైనాకు చెక్ పెట్టినా కూడా చైనాకు దాటి చైనాను దాటి చైనా ప్ర తన ప్రయోజనాలను దాటి పాకిస్తాన్కు వ్యతిరేకం కాదు. అట్లాగే పాకిస్తాన్ కూడా చైనాతో తనకున్న ప్రయోజనాల దృష్ట్యా కూడా చైనాతో దూరంగా ఉండే పరిస్థితి ఉండదు. అంటే పాకిస్తాన్ ఏం చేస్తుందంటే జియో పాలిటిక్స్లో చైనాతో ఉంటుంది, మనకు భౌగోళికమైన పాలిటిక్స్లో చైనాతో ఉంటుంది. ఎందుకంటే సిపెక్ రహదారి ద్వారా మనకు మన పిఓకే ద్వారా అట్లాగే ఆఫ్ఘనిస్తాన్ కోసం మూల నుంచి మొదలుకొని పాకిస్తాన్ ద్వారా బెలూచిస్తాను ఆ ప్రాంతం నుంచి అరేబియా మహాసముద్రంలో స్థావరాల కోసం ప్రయత్నం చేస్తుంది. ఇది జియో పాలిటిక్స్. కనుక అమెరికా దగ్గరికి పాకిస్తాన్ అధ్యక్షుడు పోయిండని కినుక వహించి రేపు పాకిస్తాన్ దూరం పెడితే నేను అనుకుంటలేను. మనతో దగ్గర అవడం వేరు, పాకిస్తాన్తో చాలా ప్రయోజనాలు చైనాకు ఉన్నాయి. చైనా వల్ల పాకిస్తాన్కి పెద్ద ప్రయోజనాలు లేవు, కానీ చైనా చైనాకు మాత్రం పాకిస్తాన్ వల్ల జియో పాలిటిక్స్లో అంటున్నది. ఇట్లా బంగ్లాదేశ్ ద్వారా కూడా ఇటు పక్కన మయన్మార్ ద్వారా వీళ్ళతో చేసుకుంటూ ఇటు కిందికి బంగాళాఖాతంలో హిందూ మహాసముద్రంలో రెండు పోర్టు చోట్ల అంటే భారతదేశానికి ఇటుపక్క అటుపక్క ఈ మన నౌకాదళాలను మోహరించడానికి రేపొద్దున ఈ పెద్ద ఎత్తున చైనానేమో జియో పాలిటిక్స్ చేస్తుంటే అమెరికానేమో ఇట్లా పాకిస్తాన్ అధ్యక్షుడిని అధ్యక్ష సైన్యాధ్యక్షుడిని పిలిపించుకొని చేస్తున్నది. ఎప్పుడు కూడా పాకిస్తాన్ అధ్యక్షుడు ప్రజాప్రతినిధులు ఎప్పుడు కూడా ఇవాళ దాకా మొత్తం డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్రంలో చూసుకుంటే అది విద్వేషాల పునాది మీదే పాకిస్తాన్ ఏర్పడ్డది. విద్వేషాల పునాది మీద ఏర్పడమే కాకుండా ఇప్పటివరకు ఏ అధ్యక్షుడు పూర్తికాలం పదవి చేయలేదు. ఆఖరికి ఇమ్రాన్ ఖాన్ లాంటి స్పోర్టివ్గా తీసుకునేవాడిని కూడా పదవిలో ఉంచలేకపోయారు. భుట్టో లాంటి వాడిని ఉరిదీసిండు కూడా, ఉరిదీయించడానికి కూడా అమెరికానే కారణం. ఇవన్నీ చూస్తే మనకు అమెరికా తన ప్రయోజనాల నిమిత్తం అస్థిరత్వం క్రియేట్ చేస్తుంది. పాకిస్తాన్లో రాజకీయ అస్థిరత్వం ఉండాలి ఉంటుంది.
పోనీ రాజకీయ అస్థిరత ఉంటే వీళ్ళు సైన్యం ఏమైనా బాగుండదు అంటే సైన్యము సైన్యం చేతిలో లేదు, రాజకీయ నాయకత్వం అంతా సైన్యం చేతిలో ఉంటుంది. సైన్యము తీవ్రవాదులు ఉగ్రవాదుల చేతిలో ఉంటుంది. ఉగ్రవాదులను దాటి సైన్యం కూడా ఏం చేయలేదు. సైన్యాన్ని కూడా చంపగలిగేంత శక్తి ఈ ఉగ్రవాదులకు ఉన్నది. కనుక ఉగ్రవాదులు అసలు రాజ్యం చేస్తున్నారు. కానీ ట్రంప్ ఉగ్రవాదులను డైరెక్ట్ పిలవలేరు కదా. ఈ రెండింటి మధ్యన అనుసంధానం చేసే సైన్యం ఏమో ఉగ్రవాదులు చెప్పినట్టు వింటూనే ఉగ్రవాదులకు అనుసంధానం చేసే ప్రక్రియ చేపడుతున్నది. ఏది ప్రభుత్వం ఏమో ఇటుపక్క సైన్యంతో సంబంధాలు కలిగించి ఉగ్రవాదులతో డైరెక్ట్ సంబంధం లేకుండా సైన్యం వల్ల తాను మెరుగుపడుతుంది. అంటే ఈ మధ్యన కుషన్ లాగా ఉపయోగపడే సైన్యాధ్యక్షుడిని కూడా పిలిచి మన దావత్ ఇవ్వడానికి ప్రధానమైన కారణం అది అమెరికా ట్రంప్. ఇప్పుడు ఇద్దరిని కలిసి పిలిచాడంటే ఈ ఉగ్రవాదుల పక్కన పెడితే మిగతా అంతా నా సొంతమైన కానీ లెక్క పెట్టని నేను అనుకుంటున్నాను. ఇదేమైనా సరే జియో పాలిటిక్స్లో చైనా నాటకం ఆడుతుంటే ఆర్థికమైన పాలిటిక్స్లో పాకిస్తాన్తో ఈ ట్రంప్ నాటకం ఆడుతున్నాడు. అంటే మీరు సుంకాల యుద్ధానికి లొంగకపోతే భౌతిక యుద్ధాలను మళ్ళీ ప్రోత్సహిస్తాను, పాకిస్తాన్కు ఆయుధాలు సప్లై చేస్తాను, పాకిస్తాన్కు అన్ని రకాల సహాయం ఉంటుంది. అమెరికా డైరెక్ట్గా ప్రత్యక్ష యుద్ధంలో దిగదు, కానీ నష్టపోయినా వాళ్ళే నష్టపోవాలి, చచ్చినా వాళ్ళే వాళ్ళు. కనుక వాళ్ళ రెచ్చగొట్టి పాకిస్తాన్ మరొకసారి మన యుద్ధం మీద మన మనతో మరొక యుద్ధానికి ప్రోత్సహించే చర్య చేస్తున్నాను నేను అనుకుంటున్నాను. దానికంటే పాకిస్తాన్ కొన్ని ప్రయోజనాలు ఏంటంటే ఆర్థికంగా ఇప్పుడు వాళ్ళు కునారిల్లిపోయినారు. గోధుమ పిండి నుంచి మొదలుకొని నిత్యావసర వస్తువులు దొరుకుతలేవు, సరుకు దొరుకుతలేవు. పెద్ద ఎత్తున ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. అటు బెలూచిస్తాను ఉద్యమం కూడా పెద్ద ఎత్తున నడుస్తున్నది. ఇటు పీఓకే వాళ్ళు ఇండియాలో కలిసి ప్రయత్నం చేస్తూ అంటున్నారు, ఇండియా కలుస్తానికి గొడవ పెడుతున్నారు. అటు ఆఫ్ఘనిస్తాన్ చుట్టుపక్కల ఉన్న పక్కనే ఉన్న ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతం, పాకిస్తాన్లోని ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులో ఉన్న ప్రాంతంలో వాళ్ళు కూడా తిరుగుబాట్లు చేస్తున్నారు. ఇక మిగిలేది పంజాబ్ సింధే. పంజాబ్ సింధులో కూడా రాజకీయ నాయకత్వం అక్కడనే ఉంది, తిరుగుబాటు కూడా అక్కడే ఉంటుంది. కనుక మిగిలేది రేపు పొద్దున పాకిస్తాన్ మూడు ముక్కలు నాలుగు ముక్కలు అయితే మిగిలేది వాళ్ళకి సింధు పాకిస్తాన్ మాత్రం మిగులుతుంది, సింధు అట్లాగే పంజాబ్ మాత్రమే మిగులుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని దేశం విచ్ఛిన్నం కాకుండా ఉండాలంటే సైన్యానికి డబ్బులు కావాలి, ఆర్థికంగా నడపడానికి ప్రభుత్వానికి డబ్బులు కావాలి. వాటి కోసమే బేరసారాల కోసమే అమెరికా అధ్యక్షుడిని కలిశారని నేను అనుకుంటున్నాను. ఇందులో మాత్రం వేరే అయితే లేదు. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద మాత్రం ఈ అమెరికా అధ్యక్షుడు జియో పాలిటిక్స్ ద్వారా లేకుంటే ఫైనాన్స్ పాలిటిక్స్ ద్వారా పాకిస్తాన్ లొంగ తీసుకొని మన మీద ఉసిగొల్పడానికి చేస్తున్నాడు అనేది సుస్పష్టం. నమస్కారం.